Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. అయితే దీంట్లో ఒక షట్టర్ వచ్చింది. ఈ వెస్ట్ ఫేస్ హౌస్ కానీ దీని కన్స్ట్రక్షన్ అంటే లోపల కన్స్ట్రక్షన్ అంతా ఈస్ట్లో ఉంటుందండి. అంటే బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది, ఈస్ట్ ఈస్ట్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది. One sixty seven square yards. ఇది మెయిన్ రోడ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఫీట్ రోడ్. ఇది ఫిఫ్టీ ఫీట్ మెయిన్ రోడ్. ఇది మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. అట్ the same time మీకు విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఇది పార్కింగ్ పైకి వెళ్తుంది, కంఫర్ట్గా పార్కింగ్ వస్తుంది. At the same time first ఇది షట్టర్ చూపిస్తున్నాను. సో ఇంటికి ఒక షట్టర్ కూడా వచ్చిందని చెప్పాను కదా, షట్టర్ కూడా చూపిస్తున్నాను. So this is the parking area. Front elevation tiles కూడా వండర్ఫుల్గా వచ్చాయి. విత్ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ ceiling. ఇది rampally, rampally దగ్గరున్న ఒక మంచి మున్సిపాలిటీ, rampally మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. సో పిల్లర్స్కి కూడా మీకు గేట్ పిల్లర్ దగ్గర నుంచి అన్ని చోట్ల టైల్స్ వచ్చాయి. సో ఇక్కడ చూడండి గేట్ పిల్లర్, సో టైల్స్ ఇచ్చారు. చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఇల్లు ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. దీంట్లో ఒక సుడాన్ వెహికల్ వస్తుంది, కావాలంటే చూడండి. నేను డైమెన్షన్స్ చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ పాయింట్ ఫిఫ్టీన్ ఎగ్జాక్ట్లీ వచ్చింది, fifteen point zero. At the same time మళ్ళీ ఇది కూడా ఫిఫ్టీన్ వచ్చింది. సో ఆబ్వియస్గా మీకు పెద్ద వెహికల్ వచ్చేస్తుంది. At the same time so చూడండి ఈ టైల్స్, పెద్ద టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో ఇస్తున్నారు రీసెంట్గా. లుకింగ్ వైజ్ సూపర్ వచ్చిందండి. కింద మొత్తం గ్రానైట్ ఇచ్చారు. సో నార్త్ నుంచి లోపలికి వెళ్తున్నాను నేను. ఇక్కడ వాటర్ పంపించారండి. Exactly vastu, hundred percent vastu water sump వచ్చింది. సో ఈశాన్యముల బోరు, ఈశాన్యముల bore at the same time back side అంటే ఫ్రంట్ సైడ్ ఏరియా లాగా వస్తుంది ఇది. సో నేను ఈస్ట్ డోర్లో తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫాల్ సీలింగు, సో మొత్తం ఫాల్ సీలింగ్ వచ్చేసింది. యూపీవీసీ షీట్స్ తోటి చేశారు ఫాల్ సీలింగ్. సో ఫ్రంట్లో కూడా మీకు ఈస్ట్ నుంచి వస్తుందని చెప్పాను కదా డోరు. సో ముఖద్వారం మనకు ఈస్ట్ నుంచి వచ్చింది. సో ఇది మెయిన్ హాల్, మార్బుల్ వచ్చింది లోపల.
ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, gypsum board of fall ceiling. ఇల్లు మొత్తం బిర్లా పుట్టి మాత్రమే పెట్టారండి. Main hall. So ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. సో వెంటిలేషన్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఈస్ట్ నార్త్ డోర్ కూడా వచ్చింది. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూస్తున్నాం ఇప్పుడు మనం. Fourteen point four at the same time ten point zero four two zero. So this is the T V area. కింద మొత్తం tenant point of view utilize చేయొచ్చండి. And U P V C window, U P V C window sliding window ఇక్కడ ఇచ్చారు, అది వస్తుంది స్లైడింగ్ విండో కంటిన్యూలో. ఇల్లు మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారండి builder. So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తాయి అంటాను నేను. ఒకసారి మీరు డైమెన్షన్స్ చూస్తే అర్థమైపోతుంది. Nine point zero at the same time ten point eight nine five, six by six cots వచ్చేస్తాయా. So children's బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. అట్ the same time వాష్రూమ్స్లో geyser points వచ్చేస్తాయండి. So ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. Fall ceiling with lights, lights కూడా ఫిట్ అయిపోయాయి. So this is the dining area. Dining sufficient dining వచ్చిందండి. సో డైనింగ్ ఫస్ట్ డైమెన్షన్స్ check చేసుకుందాం. Eleven point four four zero at the same time nine point one eight five. Dining కూడా వండర్ఫుల్గా వచ్చింది. సో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. At the same time ventilation purpose U P V C window dining. ఈ డైనింగ్ కాకుండా ఇక్కడ మళ్ళీ డైనింగ్ ఏరియాలో పూజా రూమ్ లాగా ఇచ్చారు. మంచి సఫిషియంట్ పూజా రూమ్, పైన షెల్ఫ్స్ కూడా ఇచ్చారు పూజా రూమ్లో. సో కిచెన్ చాలా పెద్ద కిచెన్. ఇక్కడ గ్రనైట్ వచ్చింది, red red colour granite. Four burner stove పెట్టుకునేంత granite stone వచ్చింది. Steel wash basin, U P V C window, పనమ్మ ఇటు నుంచి రావడానికి ఒక డోర్ ఇచ్చారు. వాస్తుపరంగా కూడా ఆ డోర్ కరెక్ట్గా సూట్ అవుతుంది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని కావాలి చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇది పైన సజ్జ.
At the same time master bedroom చూపిస్తున్నాను. So this is the master bedroom. Master bedroom కూడా వండర్ఫుల్గా వచ్చింది. సిక్స్ బై సిక్స్ కాట్స్ ఖచ్చితంగా వచ్చేస్తాయి. చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తారా? టెన్ ఎగ్జాక్ట్లీ వచ్చింది. టెన్ కాకుండా ఇప్పుడు నేను మళ్ళీ eleven point two one five. So మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, U P V C window, ventilation purpose, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చాయి. మొత్తం చెప్పాను కదా, పుట్టి మాత్రం పెట్టారు. Colour two code of colour choice మనది ఉంటుంది. At the same time wash room, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. అటువైపు వెస్టర్నే వచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెస్టర్నే. గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. ఇల్లు మొత్తం ఇన్వర్టర్ వైరింగ్ వచ్చేస్తుంది. At the same time last and final మనకు ఇన్వర్టర్ వైరింగ్తో సహా ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఇల్లు మొత్తం రెడీగా ఉంటుంది. At the same time end of the point కింద ఫ్లోర్లో, కింద ఏరియాలో వాష్ ఏరియా, ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. చాలా చక్కటి వాష్ ఏరియా, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్, చాలా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. ఇది మొత్తం నేను చెప్పాను కదా గ్రానైటే వచ్చింది కదా, పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైటే ఇచ్చారు. At the same time steel railing వస్తుంది. ఇటువైపు గ్లాస్ వస్తుంది, ఇటువైపు గ్లాస్ వస్తుంది మీకు. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మొత్తం ఇల్లు ఆక్యుపెన్సీ వచ్చేసింది కంప్లీట్గా. Maximum houses are occupancy. అందరూ జనాలు ఉంటున్నారు. చాలా మంచి వెంచర్ ఇది, ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. సో ఈ పైకి వచ్చాక ఫస్ట్ ఫ్లోర్లో నేను ఇది చూపిస్తున్నాను, ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి పైన వర్షం పడకుండా సో రేకుల్లాగేస్తారు స్టెప్స్ పైన. సో చాలా పెద్ద వెంచర్ చూడండి, చాలా ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసింది. మొత్తం ఇళ్ళల్లో జనాలు ఉంటున్నారండి. సో మళ్ళీ మెయిన్ డోరు, నార్త్ ఏరియాలో మంచి స్పేషియస్. మళ్ళీ ఇది ఓనర్స్ హౌస్ అండి, కంప్లీట్గా ఇది ఓనర్స్ హౌస్. సో డైమెన్షన్స్ చూస్తా చూపిస్తాను. హాల్ చాలా పెద్దదిగా వచ్చింది, చాలా విశాలమైన hall, twenty three point three. At the same time ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది చూడండి. వెంటిలేషన్, బ్రహ్మాండమైన ventilation, ten point seven three five. So ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది. సో ఇక్కడ టీవీ ఏరియా, టీవీ ఏరియా కూడా చాలా అందంగా ఉందండి. షెల్ఫ్స్ ఇచ్చేసారు, చుట్టూత గ్రానైట్ వేశారు. అట్ the same time చూడండి, చుట్టూత granite, at the same time లోపల టైల్స్.
సో డైనింగ్ చాలా విశాలమైన డైనింగ్, చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది. సో డైనింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను ఒక్కసారి మీకు. ఇక్కడి నుంచి తీసుకుందాం. Nine point eight nine zero. At the same time dining యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను మీకు నేను. Thirteen point five nine zero, చాలా పెద్ద డైనింగ్ వచ్చింది. డైనింగ్లో వాష్ బేషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, కొంచెం గ్యాప్ వచ్చింది అనమాట. ఆ గ్యాప్లో మంచిగా నీట్గా వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. పూజా రూమ్ చాలా పెద్దదైన పూజా రూమ్. అండ్ మళ్ళీ ఓపెన్ కిచెన్, సఫిషియంట్ కిచెన్ అండి, సఫిషియంట్ కిచెన్. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. Thirteen point nine seven five at the same time eleven point one nine zero. So చూడండి, కిచెన్లో చాలా షెల్ఫ్స్ పెట్టుకోవచ్చు. స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. కిచెన్లో టైల్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు చూడండి. At the same time cupboards, means to say modular kitchen. Modular kitchen చూసుకుని వీటిలో మొత్తం షెల్ఫ్స్, కింద మొత్తం చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది, వెంటిలేషన్ పర్పస్. అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ ఇచ్చారు కిచెన్లో. అండ్ ఎగ్జాస్టర్ పాయింట్ అక్కడ వచ్చింది. పైన మొత్తం సజ్జలాగా కూడా ఇచ్చారు. ఇక్కడ కిచెన్లోంచి ఈ బయటికి వెళ్తే మీకు వాష్ ఏరియా వచ్చింది. ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. So this is the wash area. Wash ఏరియాలో ఇక్కడ షెల్ఫ్స్. సో బయట గ్రిల్స్ లాంటివి పెట్టేసుకుంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడి నుంచి మళ్ళీ master bedroom and children's bedroom, common washroom చూపిస్తాను. So this is the common washroom. At the same time master bedroom. Master bedroom మీకు పైన సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. కావాలంటే you can check it, సైజెస్లో తెలిసిపోతుంది. Fourteen point nine zero five at the same time eleven point six three five. దీంట్లో వేసుకోవచ్చా మీరు? Six by nine cot, ventilation purpose window వచ్చేసింది. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. కిచెన్లో సారీ మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. Same time children's bedroom చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వెంటిలేషన్ ఇంకా మాస్టర్ బెడ్రూమ్ కంటే హెవీగా ఉంది, ఎందుకంటే బ్యాక్ సైడ్ డోర్ వస్తుంది, చూపిస్తాను. సో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దాం. Ten point five nine five, twelve point five four zero. చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి.
అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దది అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. అటక చాలా ఇంపార్టెంట్. సో లో రూఫ్ కూడా వచ్చేసింది. ఇక్కడి నుంచి బాల్కనీలోకి ఎంటర్ అవ్వచ్చు ఇక్కడ మనం. సో బాల్కనీకి ఎంటర్ అయ్యే ప్రాసెస్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ మొత్తం రోడ్స్ అవి. So this is the complete house. ఇంక చిన్న బాల్కనీ వచ్చింది, వెంటిలేషన్ బ్రహ్మాండంగా వచ్చింది. ఎందుకంటే this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న bell icon click చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది semi commercial, semi commercial point of వ్యూలోకి వచ్చేస్తాయండి. ఫుల్లీ కమర్షియల్ కాదు, సెమీ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేస్తుంది. This is the complete house. ఓకేనా అండి? దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ముప్పై లక్షలు, one point three zero, slightly negotiable. Thank you అండి, thank you very much.